రాష్ట్రంలోని రేవంత్ రెడ్డి ప్రభుత్వం భారీ స్థాయిలో భూ కుంభకోణాలకు తెరలేపిందని B R S working president K Taraka Rama Rao ఆరోపించారు. ఆయన ఈరోజు హైదరాబాద్లో మీడియా సమావేశంలో మాట్లాడుతూ హైదరాబాద్ బాలానగర్, జీడిమెట్ల, నాచారం ప్రాంతాల్లో దాదాపు నాలుగు నుంచి ఐదు లక్షల కోట్ల విలువైన సుమారు తొమ్మిది వేల మూడు వందల ఎకరాల భూములను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన బంధువులకు, అనుచరులకు ఇచ్చారని ఆరోపించారు. ఫార్ములా-ఈ కార్ కేసులో తాను ఎలాంటి తప్పు చేయలేదని కేటీఆర్ చెప్పారు. తనను అరెస్టు చేసే ధైర్యం ప్రభుత్వానికి లేదన్నారు. పార్టీ మారిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు పడితే పరువు పోతుందనే కారణంతో దానం నాగేందర్తో రాజీనామా చేయించే అవకాశం ఉందన్నారు. సాంకేతిక సాకులతో కడియం శ్రీహరిని కాపాడే అవకాశాల కోసం ప్రయత్నిస్తున్నారని కేటీఆర్ విమర్శించారు.
పదివేల ఎకరాల ప్రభుత్వ భూమి గతంలో పారిశ్రామికీకరణ కోసం ఇచ్చిన భూమిని ఇవాళ అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టు రేవంత్ రెడ్డి గారు రిజిస్ట్రేషన్ వాల్యూలో ముప్పై శాతం కడితే చాలు మీకు ఇచ్చేస్తానంటున్నారు. పదివేల ఎకరాల ల్యాండ్ హైదరాబాద్లో అంటే ఎకరానికి యాభై కోట్లు వేసుకుంటే ఐదు లక్షల కోట్లు. మరి ఐదు లక్షల కోట్ల భూమిని మీరు నేను పదివేల కోట్లకి ఇచ్చేస్తాను అంటే మనందరం కూడా చూస్తా ఊరుకుందామా, లేదా హైదరాబాద్ ప్రజలుగా తెలంగాణ ప్రజలుగా పోరాడదామా? ఇది మేము అడుగుతున్న ప్రశ్న. ఇది తెలంగాణ ప్రజల ఆస్తి. మీరు మీరైనా మేమైనా తెలంగాణ ప్రజల సొత్తుకు, తెలంగాణ ప్రజానీకానికి ధర్మకర్తలుగా వ్యవహారం చేయాల్సిన వాళ్ళు. అట్లాంటిది మీ ఇష్టం వచ్చినట్టుగా మీరు ప్రభుత్వ సొమ్మును ఈ రకంగా ప్రైవేటు వాళ్ళకు ధారాదత్తం చేస్తామంటే మేము ఊరుకోము. ఖచ్చితంగా గతంలో అజామాబాద్ ఇండస్ట్రియల్ ల్యాండ్ విషయంలో ఆనాటి ప్రభుత్వం, కేసీఆర్ గారి ప్రభుత్వం ఏ చట్టం అయితే తెచ్చిందో ఆ చట్టానికి అనుగుణంగానన్నా నడవండి, లేదా యాభై శాతం ల్యాండ్ స్వాధీనం చేసుకుని కొత్త పార్కులు కట్టండి, ఇండ్లు కట్టండి పేదవాళ్ళకి. అట్లాగే అన్నింటికీ మించి మీరు కావాలంటే ఆ సొమ్మును ప్రజల కోసం ఖర్చు పెట్టండి. అంతేగాని ప్రైవేట్ వ్యక్తులకు వేల కోట్ల, లక్షల కోట్ల ఆస్తిని దారాదత్తం చేస్తామంటే బీఆర్ఎస్ ఊరుకోదు, పోరాడదు.